నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందాం. సన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి ఎర్లీ మార్నింగే. ఫస్ట్ బీరకాయలు కోద్దామండి. ఈ పాదు చాలా రోజుల నుంచి కాపు వస్తుందండి. ఇదేంటో చిన్నగా వచ్చింది. ఒకటి ఉంది. ఇక్కడ కింద కూడా చాలా పిందెలు ఉన్నాయండి. ఇటు నేల మీద వచ్చేసారా, ఎదుగుతాయి ఇవి కొంచెం పైకి సపోర్ట్ చేసి కడితే. ఇక్కడ విరజాజి మొక్క ఉన్న ప్లేస్ లో వేసాను కదా, ఆ పాదు విరజాజి పాదు నిండా కూడా ఆ మొక్క నిండా అల్లుకుపోయింది అనమాట బీరపాదు. ఇది మంచి సైజులో వచ్చింది కాయ. నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఇక్కడ మెట్లు కూడా ఎక్కేసింది బీరపాదు. ఈరోజు బీరకాయలు బాగానే వచ్చాయి. చూసారా, మొత్తం ఒక కేజీన్నర ఉంటాయండి, పైనే ఉండొచ్చు. విరజాజి పువ్వులు చూసారా, ఎర్లీ మార్నింగ్ చక్కగా విచ్చుకుని మంచి స్మెల్ అండి. టెర్రస్ పైన హార్వెస్ట్లు రావడానికి కొంచెం టైం పడుతుంది. వంగ మొక్కలు అవి కూడా పూత స్టార్ట్ అయ్యాయి కదా, కొంచెం బెండకాయలు ఉన్నాయి అందుకని వచ్చాం పైకి. సన్నగా చినుకులు స్టార్ట్ అయినాయండి. గార్డెన్ అయితే చాలా ప్లెజెంట్ గా ఉంది. బెండ మొక్కలు అండి. వాటర్ can లో, ఒక వాటర్ can లో నేను 3 మొక్కలు పెట్టాను. చూసారా ఎంత హెల్దీగా పెరిగాయో. ఇంకా పెద్ద సైజుకి వస్తాయి. ఇది ఎర్రబెండ, ఒకసారి చూడండి. ఇది గ్రో బ్యాగ్ లో పెట్టాను అనమాట. యూరియా సంచితో గ్రో బ్యాగ్ కుట్టి ఒక్క మొక్కే. చూసారా ఎంత బలంగా పెరిగిందో.
మనం ఇలా ఒక్క బెండ మొక్కని ఒక్క మొక్కని పెట్టుకున్నప్పుడు ప్రూనింగ్ చేసి కూడా పెంచుకోవచ్చు అనమాట. చూసారా ఇటు నుంచి ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఇలా ఎక్కువ కొమ్మలు వచ్చినప్పుడు మనకి కాయలు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇక్కడ కట్ చేశాను. సో ఇక్కడ నుంచి ఎన్ని కొమ్మలు వచ్చాయి చూసారా. ప్రూనింగ్ చేయటం వల్ల ఇదే బెనిఫిట్ అన్నమాట. మనం వీటికి చక్కగా ఎరువు అది ప్రొవైడ్ చేసుకుంటే పూత పింద బాగా దిగుద్ది. ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్ లో వేసిన బెండ మొక్కలండి. వంగ మొక్కలు అయితే పూత మీద ఉన్నాయి, కొంచెం టైం పడుద్ది వంకాయలు రావటానికి. ఇవి లాస్ట్ సీజన్ లో పెట్టిన గోరుచిక్కుడు మొక్కలు అన్నమాట. కామెంట్ లో ఒకరు అడిగారండి, గోరుచిక్కుడు విత్తనాలు ఇప్పుడు పెట్టుకోవచ్చా అని. పెట్టుకోవచ్చండి. కిందకు వెళ్ళిపోదాం, వర్షం కూడా ఎక్కువ అవుతుంది. ఇంకా దొండకాయలు కోద్దామండి. పాత చూసారా ఎంత పచ్చగా ఉందో, కాయలు కూడా బాగా వస్తున్నాయి. ఈ దొండపాదులోనే కాకరపాదు కూడా ఉంది కదా, అక్కడక్కడ ఈ రోజు కాకరకాయలు కూడా దొరుకుతాయి మనకి. ఈ చిన్న సైజులో వస్తున్నాయి కాయలు, లాస్ట్ టైం బాగానే వచ్చాయి. ఇక్కడ ఒక దొండకాయ చూడండి. సీజన్ తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా మనకి దొండకాయలు కాపు వస్తాయి. వాటర్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి మనం వర్షాకాలంలో కూడా. అంటే ఇక్కడ చూసారా, నేను ట్యాప్ పెట్టేశాను అనమాట. వాటర్ ఎప్పుడు ఇలా తేమగా ఉండాలి. ఇలా ట్యాప్ వదిలేసాము. వాటర్ ఎక్కువగా ఉంటే ఇష్టం అంటే అండి దొండపాతికి. సో మన కాపు కూడా ఎక్కువగా వస్తుంది.
పైన terrace garden లో కూడా దొండపాదు పెంచుకోవచ్చండి. అంటే మాకు ఇక్కడ నేల మీద ప్లేస్ ఉందని పర్మనెంట్ పాదు కదా అని చెప్పి ఇక్కడ వేసేసాము. కాకరకాయలు చూసారా, అంటే ఫస్ట్ లాస్ట్ సీజన్ లో వేసింది కదా, అప్పుడు వచ్చిన కాపు కంటే కూడా అప్పుడు బాగానే వచ్చాయి పెద్ద సైజులో. ఈసారి ఏంటో అన్ని చిన్న సైజు కాయలు. పులుసు కొరకు సరిపోతాయిలేండి కాకరకాయలు. ఉల్లిపాయ కోసుకుని పులుసు పెట్టుకోవచ్చు. ఇక్కడ కాయని చూడండి, చిన్న సైజు. ఇక్కడ బకెట్ లో చూసారా, ఎప్పుడు ఇలా బియ్యం కడుగు నీళ్లు, అలాగే మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్, ఇవన్నీ బకెట్ లో కలెక్ట్ చేసుకుంటాను. టెర్రస్ పైకి పట్టుకెళ్ళిపోయి మళ్ళీ నార్మల్ వాటర్ డైల్యూట్ చేసి పోస్తాను అనమాట. ఇదే మన హార్వెస్ట్ సీక్రెట్ అండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ మంచి రిజల్ట్ అనేది ఇస్తాయి. terrace garden లో కంపల్సరిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏదో ఒకటి వారానికి మీ దగ్గర అవైలబుల్ గా ఉంటే 2 టైమ్స్ అయినా ఇచ్చుకోవచ్చు, లేదంటే కనీసం వారానికి ఒకసారి అయినా ఇస్తే మట్టి అనేది గుల్లగా అవుద్ది అనమాట. నెక్స్ట్ పైన ఉన్నాయి చూడండి దొండపాదు అడుగున, అదే పందిరి లోపల
ఇటు పక్కన.
ఈ లోపల పక్కన్న దొండకాయలు కోయటం పెద్ద టాస్కేనండి. ఆ చివరి కాయని చూడండి, పందిరి హైట్ తక్కువైందండి. సో లోపల వంగి కోయాల్సి వస్తుంది. వీడియో తీయటానికి నేను, కోయటానికి ఆయన. ఇవి ఇంకా పిందలే. ఎంత వెతికి కోసినా మళ్ళీ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఏదో ఒక పని చేసేటప్పుడు అక్కడక్కడ ఒకటి రెండు కాయలు కనపడుతూనే ఉంటాయి. దొండకాయలు ఆకుల మధ్యలో ఉంటాయి, ఆకులు కాయలు ఒకే కలర్ లో ఉంటాయి కదా. ఇది పందిరి పైన అండి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వర్షం ఎక్కువ అవుతుంది చూసారా, ఇందాకటికప్పటికి నేల తడిచిపోయింది. బాగానే వచ్చాయండి దొండకాయలు. అయితే కరివేపాకు చెట్టు ఇక్కడ పందిరి వేస్తున్నామండి, అందుకే ఇంత క్లమ్జీగా ఉంది. నిన్న కొంతవరకు అయింది, ఇంకా కొంచెం పని ఉందన్నమాట. కరివేపాకు చెట్టు మొన్న పెద్ద గాలి వచ్చేసరికి ఇక్కడ కింద నుంచి పై వరకు సన్నగా అంటే పొడవుగా పెరిగి పైన పెరిగింది కదా, ఆ బరువుకి మొన్న గాలికి పక్కకు ఒరిగిపోయింది అనమాట. అందుకని ఇటువైపున ఈ రెండు కొమ్మలు అంటే పక్కకు బాగా ఇంకా నిలబడే పొజిషన్ లో లేదని నరికేసాము, చెలుపు తీసామన్నమాట. మళ్ళీ కింద నుంచి మనకి కొత్త కొమ్మలు స్టార్ట్ అవుతాయి. చూసారా ఎంత కరివేపాకు ఉందో. ఇదంతా ఇంకా ఈ కొమ్మలు కూడా మనకి పందిరి వేయటానికి అంటే పాదులు ఎక్కడానికి సపోర్ట్ గా పెట్టుకోవచ్చు అని చెప్పి ఇక్కడ ఉంచాము. మనం ఇలా ఎక్కువ మొత్తంలో కరివేపాకు ఉన్నప్పుడు కూడా మనం నీట్ గా ఈ ఆకుల్ని నీట్ గా కడిగి, ఈ కరివేపాకు ఆకుల్ని నీట్ గా కడిగి నీడలో ఆరబెట్టి పౌడర్ లాగా కూడా చేసుకుని మనం కర్రీస్ లో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బయట వంకాయలు ఉన్నాయి కోద్దాం. ఇవి పర్పుల్ కలర్ వంకాయలు, పూత స్టార్ట్ అయింది, పూత మీద ఉన్నాయి చూసారా. వంగ మొక్కలు పూత నిలబడట్లేదని కామెంట్స్ లో అడుగుతున్నారండి. ఒకసారి బలం ఏమైనా తక్కువగా ఉందేమో ఒకసారి చూసుకోండి, లేదంటే పుల్లటి మజ్జిగ కానీ లేదా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కానీ స్ప్రే చేయొచ్చు. బలం తక్కువగా ఉన్న పూత నిలబడదండి. అందులో టెంపరేచర్స్ కూడా ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇక మనకి పూత నిలబడుద్ది. ఇలా లేతగా ఉన్నప్పుడు కోసి వండుకుని తాలింపులో వేసుకుంటే ఊరికే మగ్గిపోతాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇక్కడ సీతాఫలం చెట్టు చాలా బాగా కాపు వచ్చిందండి. మొన్నటి వరకు మేము చూసుకోలేదు, ఒక 3-4 డేస్ క్రితం చూసామన్నమాట. చాలా కాయలు చెట్టు మీదే పండిపోయాయి అన్నమాట. నిన్న ఆయన ఎక్కి కోసారు. ఆ కాయలు కూడా చూపిస్తానండి. చిన్న సైజులో వచ్చిన కాయలు చాలా టేస్టీగా ఉంటాయి. నాటు కాయలు అన్నమాట. ఇది నాటు చెట్టు అన్నమాట. సంవత్సరానికి 2 సార్లు కాపు వస్తుందండి. నెక్స్ట్ హార్వెస్ట్ అయిపోయింది. వర్షం కూడా ఎక్కువ అవుతుంది. ఇవాళ కోసిన కూరగాయలండి. వీటితో పాటుగా సీతాఫలం మొక్క చూపించాను కదా ఇందాక, ఆ చెట్టును కూడా ఈరోజు కొన్ని కాయలు దొరికాయి. ఇంకా పైకి ఉంటుంది కాబట్టి పైకి ఎక్కువ కోయాలి కాబట్టి వీడియో తీయటం కుదరదండి. బాగానే దొరికాయి. ఆల్రెడీ మొన్న కూడా కొన్ని కాయలు కోసాం కదా, అన్నీ కూడా చెట్టు మీదే మనకి బాగా పంటకు వచ్చేసాయండి. చాలా స్వీట్ గా ఉంటాయి అన్నమాట ఇవి. నాటుకాయలు అని చెప్పాను కదా, సంవత్సరానికి 2 సార్లు వస్తుంది అనమాట వీటి కాపు. ఇప్పుడు మనకి జూన్ నెలలో వచ్చింది కదా, మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో మళ్ళీ ఇంకొక కాపు వస్తుంది. ఆ టైంలో వచ్చే కాపు మనకి కాయలు పెద్ద సైజులో ఉంటాయి, కొంచెం చిన్న సైజులో ఉన్నాయన్నమాట. చూసారు కదండి, చిన్న హార్వెస్ట్ అని మనం మొదలు పెట్టినా కోసేసరికి మనకి వారంలో ఒక 3-4 డేస్ కి సరిపడా కూరగాయలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సీతాఫలాలు అయితే ఈ రోజు హార్వెస్ట్ లో హైలైట్ అండి. బీరకాయలు కూడా బాగానే దొరికాయి, అలాగే దొండకాయలు కూడా, వంకాయలు కొంచెం కూరకు సరిపడా వచ్చాయి, కాకరకాయలు కూడా అంతే. ఇలా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని మనమే ఇంట్లో ఆర్గానిక్ గా చక్కగా చిన్న చిన్న కంటైనర్స్ లో terrace garden లో కూడా చాలా సింపుల్ గా మనం గ్రో చేసుకోవచ్చు. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.